Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత జిల్లెల్ల నాయుడు బాబాయ్ గారి సీనియర్ జత అండి. ఈరోజు తుమ్మలచెరువు గ్రామానికి రావడం జరిగిందండి. తుమ్మలచెరువు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి పోటీకి వచ్చాయి ఈ జత. జిల్లెల్ల నాగిరెడ్డి బాబాయ్ గారి సీనియర్ జత అండి. ఈరోజు తుమ్మల చెరువు గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగం పోటీకి వచ్చాయి ఈ జత. గొట్టికే జిల్లెల్ల నాగిరెడ్డి గారు, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అన్న. తుమ్మల చెరువు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా అన్న. ఈరోజు ఇక్కడ సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగం పోటీకి వచ్చాయి ఈ జత.